చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఉల్లి వడలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ వడలు తయారు చేసుకోవడానికి మనం ఎలాంటి పప్పులు నానబెట్టుకోవాల్సిన పని లేదు. అయితే ఉల్లిపాయలు అనేది ఎక్కువ పడతాయండి. ఈ ఉల్లి వడల కోసం ముందుగా మనం ఉల్లిపాయలు తీసుకొని ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసుకున్న ముక్కల్ని గ్రేటర్లో వేసుకొని సన్నగా చాప్ చేసేసుకుంటున్నానండి. ఈ రెసిపీలో మనకి మంచి చక్కటి ఫ్లేవర్ ఇచ్చేది ఉల్లిపాయనండి. కాబట్టి ఉల్లిపాయలు అనేది ఎక్కువగా వేసుకుంటాము. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని చేత్తో బాగా నలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా నలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలతో పాటు జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర ఒక అర చెంచా వరకు వేసుకొని ఇందులోకి మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం ఈ ఉల్లి వడలు అనేది మైదాపిండి వేసుకొని తయారు చేసుకుంటాము. అయితే ఈ వడలు తయారు చేసుకోవటానికి కూడా నేను చక్కటి చిట్కా అనేది చూపిస్తానండి. ఇక్కడ నేను ఈ ఉల్లి వడల పిండిని కొంచెం జారుగా కలుపుకుంటున్నానండి. మరీ గట్టిగా కాకుండా వడల పిండి మాదిరిగా కన్నా ఇంకొంచెం ఒక చుక్క నీళ్ళు ఎక్కువ వేసుకొని కలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ బాండీలో నూనె అనేది పెట్టేసుకున్నాను. నూనె పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం నూనె తీసుకున్నానండి. అలాగే ఇక్కడ నేను చిల్లులు గరిటకి ఈ విధంగా సిల్వర్ ఫాయిల్ని చుట్టేసుకొని ఇప్పుడు ఈ ఫాయిల్ పైన ఈ విధంగా నూనె రాసుకుంటున్నాను. నూనె రాసుకొని ఇక్కడ నేను పిండి కూడా కొంచెం జారుగా కలుపుకున్నానండి. చూడండి, పిండి అనేది ఈ విధంగా కొంచెం జారు జారుగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత గరిటె పైన పెట్టుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని ఇలా నూనెలోకి గరిటె సహాయంతో వదిలేస్తే చాలా చక్కగా వడలు అనేవి పడతాయండి. మామూలుగా తయారు చేసుకునే వడలకు కూడా ఈ చిట్కా చాలా ఉపయోగపడుతుంది. అయితే పిండి అనేది గట్టిగా లేకుండా కొంచెం లూజ్గా ఉండాలి. అప్పుడు మనకి ఈ చిట్కా అనేది చాలా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. నూనెలో వేయటం భయపడే వాళ్ళు ఈ విధంగా ఈ చిట్కాను ఉపయోగించండి. కొంచెం జారుగా ఉంటే మనకి గరిటెపై నుంచి నూనెలోకి పిండి అనేది చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. రెండు వైపులా ఉడికించుకోవాలి. మరి మీ అందరికీ ఉల్లివడల రెసిపీ వీడియో, అది కూడా చిట్కాతో తయారు చేసుకున్న ఈ ఉల్లివడలు రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.